వేగం కన్నా ప్రాణం మిన్న. హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ చైతన్య విద్యార్థులు శనివారం నాడు ట్రాఫిక్ నిబంధన పట్ల అవగాహన కల్పిస్తూ పాఠశాల నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు విద్యార్థులు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తాలో మానవహారం నిర్వహించిన విద్యార్థులు వాహనదారులకు రోడ్డు భద్రతపై ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎస్ఐ తోట మహేష్ గారు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు రోడ్డు నిబంధనల పట్ల అవగాహన కల్పించారు. మైనర్లు వాహనాలు నడపరాదని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ డి రాము మాట్లాడుతూ, శ్రీ చైతన్య యాజమాన్యం విద్యార్థులకు కేవలం విద్యను బోధించడమే కాకుండా ఇటువంటి సామాజిక కార్యక్రమాలను పిల్లల చేత నిర్వహించి వారికి సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యతను గుర్తు చేస్తుందని వివరించారు. వాహనదారులు త్వరగా గమ్యాన్ని చేరుకోవాలని, అతివేగంతో మరియు మద్యం సేవించి వాహనాలు నడిపే సందర్భంలో వారు విలువైన ప్రాణాలు కోల్పోవడమే కాకుండా వారి కుటుంబం కూడా జీవనభృతి కోల్పోతుందని, ప్రమాదాల నివారణ ఏ ఒక్కరి బాధ్యతో కాదని ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించాలని చెప్పారు. ఇటువంటి మంచి కార్యక్రమానికి పోలీస్ శాఖ అనుమతి ఇచ్చినందుకు స్థానిక ఏసీపీ వాసాల సతీష్, సిఐ శ్రీనివాస్, ఎస్ఐ తోట మహేష్ మరియు పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య పాఠశాలల చైర్మన్ మల్లెపాటి శ్రీధర్ గారు, డైరెక్టర్ శ్రీ విద్య, ఏజీఎం మధుసూదనరెడ్డి విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రాము, డీన్ కృష్ణవేణి, ఇన్ఛార్జీ శ్రీశైలం, పీఈటీలు రాజు, రమ్య, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ?
వచ్చేమనండి, నాకు వచ్చేమనండి.
అడుగు మరి. రా సార్ పోతాను కదా. ఒరే నీ సార్ పోతాను రా.
వేగం కన్నా ప్రాణం మిన్న, వేగం వద్దు, ప్రాణం వద్దు.
నేను శ్రీ చైతన్య స్కూల్ హుస్నాబాద్ బ్రాంచ్ ప్రిన్సిపాల్ని. మేము ఎవ్రీ మంత్ కూడా ఈ సొసైటీని అవేర్ చేయడానికి స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్స్ అనే ఒక ప్రోగ్రామ్ ప్రవేశపెడతాం. అది ఎవ్రీ మంత్ కూడా ఒక థీమ్ తీసుకుంటాం. లాస్ట్ మంత్ కూడా గ్రీన్ ఇండియా అని చేసాం. ఈ మంత్లో మనం ఈ మంత్ థీమ్ ఏంటంటే సేఫ్ ఇండియా. సేఫ్ ఇండియా అంటే రోడ్ సేఫ్టీ సంబంధించినటువంటి అవేర్నెస్ని సొసైటీలో కల్పించడానికి మా స్టూడెంట్ స్టూడెంట్స్ త్రూ సొసైటీలో కూడా ఈ రోడ్డు యాక్సిడెంట్ల గురించి, రోడ్ సేఫ్టీ గురించి, వాటి వాటి మెజర్స్ గురించి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒక మంత్ అంతా కూడా పిల్లల్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి లాస్ట్ రోజు ఒక ర్యాలీని తీసి సొసైటీలో ఈ రోజు జరుగుతున్నటువంటి రోడ్ యాక్సిడెంట్లని ఇవన్నింటినీ కూడా మనం అరికట్టడానికి మా వంతు కృషిగా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ ఈ మంత్ స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్ దిశగా ఈ రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ తీసి ఈ ర్యాలీ త్రూ మా స్టూడెంట్స్ ద్వారా సొసైటీలో ఈ రోడ్ యాక్సిడెంట్లని, అలాగే సేఫ్ డ్రైవింగ్, హెల్మెట్ పెట్టుకుని డ్రైవింగ్ చేయాలి, స్పీడ్ లిమిట్ ఉండాలి, అలాగే మనం సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ రోడ్ సేఫ్టీ గురించి సొసైటీకి అవేర్నెస్ కల్పించడానికి శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తీసుకొచ్చినటువంటి ఇలాంటి గొప్ప ప్రోగ్రాములు ఉన్నాయి. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ గురించి చెప్పడం జరిగింది. దాని గురించి ఈరోజు ర్యాలీ తీసి ఈ దీని ద్వారా ఈ హుస్నాబాద్ సిటీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ గురించి, రోడ్ సేఫ్టీ మెథడ్స్ గురించి అవేర్నెస్ తీసుకునే భాగంగా ఈ రోజు ర్యాలీ తీయడం జరిగింది. Thank you, thank you very much.
Okay sir, thank you sir.